7, 8 టైమ్స్ అవుతుంది. 7, 8 టైమ్స్ అవుతుంది.
9.
8 టైమ్స్ పైన.
వచ్చినప్పుడల్లా Giripradikshna చేస్తున్నావా? స్కందాశ్రమం విరూపాక్ష గుహ అక్కడికి వెళ్ళావా?
ఈసారి వెళ్ళలేదు కానీ వచ్చిన ప్రతిసారి
Giripradikshna చేస్తున్నప్పుడు నీ లోపల ఎట్లుంటుంది?
కొన్ని కొన్ని ప్రదేశాల్లో అయితే హాయిగానే ఉంటుంది. కొన్ని ప్రదేశాల్లో మాత్రం అల్లకల్లోలంగా ఉంటుంది.
కొన్ని ప్రదక్షిణలన్నా నెమ్మదిగా ఉంది కదా లోపల.
నెమ్మదిగా ఉంది.
దేవాలయంలో రమణాశ్రమంలో కూర్చున్నప్పుడు సమాధి హాల్లో
చాలా హాయిగా ఉంది.
ఎట్లుంది?
చాలా హాయిగా ఉంది.
హాయిగా ఉంది. ఆ హాయిగా అనేది నువ్వు ఏం పని చేస్తావు? డ్యూటీ చేస్తాండవా? ఆ హాయిగా ఉండేది డ్యూటీ చేస్తున్నప్పుడు హాయిగా ఉందే?
ఉంటాను, ఎక్కువ టైం ఉంటాను.
ఎక్కువ టైం ఉంటుంది. స్కందాశ్రమం విరూపాక్ష గుహలందు కూర్చున్నప్పుడు కూడా ఆ రమణాశ్రమంలో కూర్చున్నట్లే ఉంటుంది? ఎక్కువగా ఉందా, తక్కువగా ఉంది?
సిమిలర్గానే అనిపించింది. సిమిలర్గానే అనిపించింది.
సిమిలర్గానే అనిపించింది. టెంపుల్లో
టెంపుల్లో స్వామివారి దగ్గర ఉన్నంతసేపే.
నాకేం చెప్పాల్సిన అవసరంలే. నీ జీవితంలో అంటే ప్రతి ఒక్కరికి కొన్ని కోరికలు ఉంటాయి. అంటే జీవితంలో ఇది సాధించే తీరాలి, అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఇది సాధించి తీరాలి అనేది అయితే ఏం లేదు. పిల్లలు బాగుంటే చాలు అంతే.
పిల్లలు బాగుండడము అంటే,
జీవితంలో ఏదో ఒకటి వాళ్ళు సాధించి వాళ్ళు వాళ్ళు బతకడం అంతే.
బాగుండడము అనేటువంటిది నీ మనస్సుకు సంబంధించింది. అది వాళ్ళ జీవితం అంతా వాళ్ళు బాగుండారు అని నువ్వు అనలేవు, వాళ్ళు కూడా బాగుండామని చెప్పలేరు. దానికి ఏమన్నా హద్దు ఉందే? కాబట్టి సాధ్యమా అసాధ్యమా అది నాకు సంబంధం లేదు. కానీ ఒక్కటి, బాగు అనేటువంటిది ఏ భగవంతుడైతే జన్మనిచ్చినాడో ఆ భగవంతుడికి సంబంధించింది అది. జన్మను ఇచ్చేంత వరకే నీ కర్తవ్యం. తరువాత అణువంత కూడా నీది ఏంది లేదు. అట్లా ఉంది అంటే నీ అభిప్రాయాల ప్రకారం నీ పరిధిలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయడం తప్ప వేరేది ఉండదు. నువ్వు ఏది అనుకుంటావో లోపల నీ సర్కిల్ లేకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. అది కరెక్ట్ అని నీకెట్లా తెలుసు? పోనీ వాడికి ఏమన్నా తెలుసునా? కాబట్టి ramana maharshi ఏం చెప్పినాడంటే, ఈశ్వరుడు వారి వారి ప్రారబ్ధాలను అనుసరించి నడిపిస్తున్నాడు. ఎవరికి ఏది జరగాలనో అది జరిగే తీరుతుంది. ఎవరికి ఏది జరగకూడదో ఎంత ప్రయత్నం చేసినా అది జరగనే జరగదు అనేది. ఎందుకంటే ఈశ్వరాజ్ఞ అన్నాడు, ఇంక మనం మాట్లాడగలేదు. అంటే నీవు కోరుకుంటున్నావు, కోరుకునేది కూడా వద్దు. కోరుకునేది నీ మనస్సు అవుతుంది, వ్యామోహం అవుతుంది అది. ఎందుకంటే పిల్లల మీద ప్రేమ కంటే వ్యామోహం ఎక్కువ ఉంటుంది. వ్యామోహం లేకుండా ప్రేమ ఉంటే అది దైవత్వం అవుతుంది. కాబట్టి ఆ ప్రేమే ఉంది అంటే నువ్వు వాళ్ళకు మేలు చేసినట్లే. ఎందుకంటే ప్రేమగా ఉన్నా సంతోషంగా ఉన్నా మనకు తెలియకుండానే మన లోపల వైబ్రేషన్స్ పనిచేస్తాయి. ఆ వైబ్రేషన్స్ మన వాళ్ళ మీద ప్రసారం అవుతూ ఉంటాయి. మనం ఏం తాపత్రయ పడాల్సిన పనిలే. మనము నిర్మలంగా భగవంతుడు నన్ను కానీ వాణ్ణి కానీ భగవంతుడు ఏం చేయాలనో చేస్తా అన్నాడు. నీ చేతిలో వాని చేతిలో ఎవరి చేతిలో ఏంది లేదు. ఊరికే మనం అనుకుని తాపత్రయపడాల్సిందే అని సంతోషంగా నిర్మలంగా ఉండాలి. అయితే ఒకటి, నీకు తెలిసి తప్పు అన్నా చెడు అన్నా చెప్పడంలో తప్పు లేదు, అది కర్తవ్యం. అంటే సలహా ఇస్తున్నాను, సలహా ఇవ్వడంలో అది కర్తవ్యము, ధర్మం అవుతుంది. అంటే వక్ర మార్గంలో పోకుండా వాళ్ళకు. కానీ ఒకటి, వీలైనంత వరకు వాళ్ళు ఏమడుగుతారో ఏం సమాధానం చెప్పాలనో అది నీ ధర్మం, నీ కర్తవ్యం. కానీ నీ హక్కు, నీ అధికారాన్ని మాత్రం ఉపయోగించవద్దు.
అప్పుడు నీ హెల్ప్ ఉంటుంది వాళ్ళకు. వాళ్ళు స్వతంత్రంగా, అంటే స్వతంత్రం అని కాదు, భగవంతుడు వాళ్ళని ఏం నడుపు, ఎలా ఏమి ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా భగవంతుడు చేస్తాడు. అది ప్రతి ఒక్కరిలో జరుగుతుంది, అదే నీలోదే జరుగుతుంది, వానిలోదే జరుగుతుంది, ప్రతి ఒక్కరిది కూడా అంతే. కానీ లోపల నిర్మలంగా ఉంది అని అంటున్నావే, దాన్ని పెంచుకునేకి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నిర్మలంగా ఉన్నప్పుడు జీవితం అంటే ఇష్టము అయిష్టము, మంచి చెడు, లాభము నష్టము, ఉంది లేదు, అవును కాదు, అంత ద్వంద్వాల మీద ఆధారపడిపోతూ ఉంటుంది జీవితం. ఇప్పుడు నువ్వు కానీ ప్రశాంతంగా ఉన్నావు అనుకోండి, ఈ ద్వంద్వాలు అనేటువంటివి మీ మీద పనిచేయవు. ఈ ద్వంద్వాలు అనేటువంటివి మిమ్మల్ని లొంగ తీసుకోలేవు, మీరు దానికి బానిసలు కారు. ఈ రకంగానే ఉంటాయి. అలా అవి మిమ్మల్ని లాగినా అక్కడ కొంచెం బ్యాలెన్స్లో ఉండేది నేర్చుకోవాలి. నేను నిర్మలంగా ఉన్నాను కదా, నిర్మలత్వం ఎందుకు లేకుండా పోయింది నాకు అంటే అది నిన్ను లాగింది అని అర్థం. ఆ లాగినేది ఏంది? అది శాశ్వతమైందా, సత్యమైందా, మనకేమన్నా ముక్తినిస్తుందా, దైవత్వాన్ని ఇస్తుందా? ఏది లేదు. కాబట్టి అది కోరిక అవుతుంది, ఆశ అవుతుంది, అంతేకాని ఫలితం మాత్రం కర్మ అవుతుంది. కర్మ అవుతుంది. కర్మ అన్నప్పుడు మనం దాన్ని అనుభవించడానికి మళ్ళా అవకాశం ఉంటుంది. అదే నీవు నిశ్చలంగా సంతోషంగా ఉన్నావు అనుకో, ఏ కర్మ అంటదు. ఈ ద్వంద్వాలు ఎప్పుడైతే నీలో లేవో, నీకు అంటవో, ఇంకా జీవితంలో నువ్వు ఏం చేస్తున్నా కూడా అవి అంటని స్థితి వస్తుంది. ఎప్పుడైతే నీకు ఆ రెండు అంటని స్థితి వస్తుందో అదే ముక్తి. జన్మ అవసరం లే. ఇంకా జన్మ మంచి చెడు ఈ రెండిట్లో ఏది పెరిగినా జన్మ ఉంది. మంచి చేసినా జన్మ ఉంది, చెడు చేసినా జన్మ ఉంది. ఇక్కడ ఏంటి అంటే జ్ఞానం అనేటువంటిది చెడును మంచి తీసేస్తుంది, మంచిని జ్ఞానం తీసేస్తుంది. ఎందుకంటే దైవానికి మంచిగా చెడా?
దైవత్వానికి మంచా చెడా? రెండు లేవు. కాబట్టి మనలో కూడాను మంచి చెడు అనేటువంటిది మనలో లేకుండా, వాటి ప్రభావం మనలో ఉండకుండా పోతే ఇంకది మనకు దివ్యశక్తికి దారి తీస్తూ పోతుంది. అది సహజంగా జరుగుతుంది ఇంకా. ఎందుకంటే అయస్కాంతం ఉంది, ఇనప ముక్కర ముందర ఉంది, అది దూరం ఉంటే లాక్కోలే, దగ్గర ఉందంటే లాక్కుంటుంది. కాబట్టి నీలో నిర్మలంగా ఉంటే నీ పరిధి వరకు ఆ రేంజ్ ఎంత ఉందో ఆ వైబ్రేషన్స్ అంతవరకే పనిచేస్తాయి. ఆ ఎంతవరకు నీ వైబ్రేషన్స్ పనిచేస్తాయో ఆ పరిధిలో ఉండేటువంటి వాళ్లకు మాత్రం నువ్వు మేలు చేసినట్లయితుంది. కాబట్టి ఇక్కడ నీ పరిధి పెరగాలి అంటే నీకు శాంతి, సంతోషం అది పెరగాల. పెరిగితే నీవే కాదు, అది ఇతరులకు కూడా మనం మేలు చేసినట్లు అవుతాం. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చినారంటే నాకు నిరంతరం ఆనందము, సంతోషం ఉంది. నేను ఏం మాట్లాడుతున్నా, ఆశ్రమం ఉంది, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, దేశ దేశాలు తిరుగుతున్నా, ఎంతోమంది భక్తులు వస్తున్నారు, అందరికీ సలహాలు ఇస్తున్నా. ఏంటి అంటే అది నాలో ఉంది. నేను ఏ పుస్తకాన్ని కానీ, ఏ మహనీయుని కానీ, ఏ క్షేత్రాన్ని కానీ ఎవరికి నేనేం చెప్పను. ఎందుకు చెప్పానంటే అది పరాయి జ్ఞానం. ఇప్పుడు మీరు టీవీలో చూస్తూ ఉంటారు, ఏదన్నా గురువుల దగ్గరికి వింటారు, వాళ్ళు ఏందేందో చెప్తారు, నువ్వు ఏంది చేయకపోతే నీకు అని ఏదో ఒకటి కనిపిస్తారు. కనిపించినప్పుడు దాన్నే మీరు ఫాలో అవుతారు. కానీ నేను చెప్పేది ఏంటంటే అది మనస్సు కదా ఫాలో అవుతుండేది. ఈ మనసు అక్కడే కాదు, ఎక్కడెక్కడో తిరుగుతాను. కాబట్టి మనస్సుకు పని పెడితే అది, మనస్సుకు పని పెట్టకపోతే దైవత్వం దగ్గర అవుతుంది. మనసుకు పని పెడితే అది బయటికి పోతుంది. ఇక్కడ మనకు ఏ మనసుకు పని పెట్టొద్దు, అయస్కాంతం లాగినట్లు ఆటోమేటిక్గా లోపలికి లాగుతుంది అది. అది లాగలేదంటే ప్రపంచంలో ఉండేటివి లాగుతాయి నిన్ను, ఇంకక్కడే వెళ్తుంటావు, ఇంకా అదే జీవితం అవుతుంది, అదే నిజం అనిపిస్తుంది, ఇంకా దానికోసమే మన జీవితం అయిపోతుంది. అందులో ఒకటి బాగా ఆలోచించండి, నీకు శరీరం లేదు, శరీరం లేదు, నీ రూపం ఏంటి, నువ్వు ఎక్కడుండవు, నీకేం కావాలా?
ఆలోచించండి. శరీరం లేకపోతే నీ రూపమేమి, నీ జీవితమేమి, నీకు సంబంధించింది ఏంది? కానీ రూపం లేకుండా పోతాదే లేదా మనకు? ఇప్పుడు మన పెద్దలకందరికీ రూపాలు పోయినాయి కదా. రూపాలు పోయిన తర్వాత వాళ్ళు ఎవరు, ఎక్కడున్నారు, ఏంటి? కాబట్టి ఇదంతా కూడాను శరీర భ్రాంతి. ఇప్పుడు జీవితం అనేటువంటిది, సాధన అనేటువంటిది, దైవత్వం అనేటువంటిది అన్నీ కూడాను శరీరము నువ్వు అయినావు కాబట్టి, శరీరము నువ్వు అనుకుంటున్నావు కాబట్టి శరీరం కోసం ఇవన్నీ ఉంటాయి. శరీరం లేకపోతే నీకు ఏం కావాలో చెప్పు. కాబట్టి శరీర దృష్టి లేకపోతే ఆటోమేటిక్గా నువ్వు దైవత్వంలోకి వెళ్ళిపోతావు. ఇది అసాధ్యం అనేది కాదు, ఏం కాదండి. బయట అయితే నువ్వు కష్టం చేయాలి. ఇప్పుడు ఈ మంచాన్ని అక్కడి నుంచి అక్కడికి జరపాలంటే కొంత శక్తి కావాలా. లోపల ఏం పని చేస్తావు? ఏం కష్టం ఉంది? ఏం లేదు. నాకు కష్టం అంటాడు అంటే, ఇప్పుడు నా మామ నాకు కష్టం అంటాడ, మా అమ్మ నాకు కష్టం అంటాడ. ఎట్లా కష్టము అంటే వాళ్ళ మాటలో, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ యొక్క జీవన శైలి అది నీకు కోపాన్ని తెప్పించవచ్చు, ఆవేశాన్ని కల్పించవచ్చు. కానీ అది శరీరానికి కదా, శరీరంతోనే కదా. అందులో అక్కడ కూడా శరీరం ఉందేనే కదా. ఇక్కడ శరీరం లేకపోతే అక్కడ కూడా శరీరం లేదు కదా. కాబట్టి ఈ శరీరమే, దానికే భగవాన్ అనేది నేను ఎవరు అని విచారించు అన్నాడు. ఎందుకన్నాడంటే ఆ మాట, శరీరం నువ్వు కాదు. ఇక గాఢంగా నిద్రపోయినప్పుడు మనసు నువ్వు కాదు, రెండు నువ్వు కాదు. ఎవరు నువ్వు? నేను ఆత్మను అనేవనుకో, మనసుతో కదా నువ్వు ఆత్మ అంటే. మనసుతో నువ్వు ఆత్మ అయిన అని అన్నంత మాత్రం నువ్వు ఆత్మ అయినావా?
కాబట్టి శరీరం నువ్వు కాదు, మనసు నువ్వు కాదు, నువ్వు ఎవరో చెప్పు అన్నాడు. స్వామి నాకేం అర్థం కాదు, నాకేం అర్థం కాలేదంటే, ఎందుకు అర్థం కాదంటే మనసు ఉన్నంత వరకు అంతా సత్యమే. నేను ఎవరిని ప్రశ్నించుకున్నప్పుడు నీకేమన్నా తిక్కబట్టిందే? నేనంటే నాకు తెలుదా, నేను శరీరమే. శరీరం కాకుండా నీ అడ్రస్ ఏంటి, నీ గుర్తింపు ఏంటి చెప్పు. కానీ ఈ శరీరం పుట్టక ముందు లేదు, గాఢ నిద్ర లేదు, కాలాంతరంలో ఇది లేదు. ఎవరు ఎవరు నువ్వు? కాబట్టి నువ్వు ఎవరైంది కూడా నీకు తెలియదు. తెలీదు. నువ్వు ఎవరైంది నీకు తెలియకపోతే ఏదో ఒకటి కావాలి కదా. నువ్వు దూరంగా నువ్వు చూసినావు, ఆడ అన్నావు, రే బాగా చూడరా మగ. నువ్వు ఆడన్నా అంటావు, మగన్నా అంటావు, ఉంది అని అంటావు, లేదా లేదు అని అంటావు. కానీ ఇక్కడ ఇష్టము అయిష్టము ద్వంద్వం కదా. ఈ ద్వంద్వము శరీరానికి ఉన్నాయి, మనసుకు ఉన్నాయి. ఈ రెండు లేవు. ఈ రెండు లేనప్పుడు నువ్వు లేవు. నువ్వు లేనప్పుడు అంటే మనస్సు దైవము రెండు ఉన్నాయి. సినిమా ఉంది, తెర ఉంది. సినిమా పోతే తెర ఉంది. అలాగే మన లోపల దైవశక్తి ఉంది. అది ఉంటేనే మన అన్ని వ్యవహారాలు చేస్తున్నాం. అది లేని వాడిని శ్మశానానికి పంపిస్తున్నాం. అది ఉంది మనలో. ఆ ఉండేది ఉంది కదా, ఉన్నదాన్ని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఉంది అది. మనసు తెలుసుకోలేదు, చూడలేదు. కాబట్టి మనస్సు నువ్వు కాకపోతే, మనస్సు లేకపోతే అప్పుడు అంతకుముందు ఇదైనావు, ఇది లేనప్పుడు అది అయినట్లే. ఇంకా దాన్ని పెద్ద నిర్వచనం చెప్పొద్దు. నువ్వు దేవుడో శక్తో అదే నేను గొప్పోని, అవన్నీ ఒట్టి మాటలు వద్దు. ఇది నువ్వు కాకపోతే అది అయినట్లే, ఇంకా ఏం వద్దు, మాట్లాడవద్దు. అందువలన దీంట్లో అసాధ్యం అనేటువంటిది లేదమ్మా. ఎందుకంటే ఇటువంటి జ్ఞానము, ఇటువంటి శక్తి ఈ క్షేత్రంలో తప్ప ప్రపంచంలో ఎక్కడా లేదు. నేను దాదాపు 10 దేశాలు తిరిగినా, ఇప్పుడు కూడా పోతా ఉన్నా, 25 చెక్ రిపబ్లిక్ పోతున్నా. కాబట్టి నేను చూస్తున్నా అందరూ మనస్సుకు పనిపెట్టేటోళ్ళే. ఇప్పుడు హిమాలయాలు అంటారు, 100 ఏళ్ళు బతికినాడు, 200 ఏళ్ళు బతికినారు అంటున్నారు. బతికినావు సరే, ఎన్నేళ్ళైనా బతుకు, సావలేదా?
కాలం అనేది నీ మనస్సుకు చూసేటోళ్ళకు గొప్ప, పోయేటోనికి కాలంతో ఏం సంబంధం? కాబట్టి ఈ అనుభవాలు, గొప్పతనాలు, విశేషాలు శరీరాలకు మనసులకేనండి. ఈ గొప్పతనాలతో ఎవరైనా దైవత్వం పొందినారా? ఎంతసేపు ఉన్నా నాకు ఆ శక్తి వచ్చింది, ఈ శక్తి వచ్చింది, ఈ శక్తి వానికి ఉంది, నాకు ఈ శక్తి ఎందుకు నేను సంపాదించాలి, నేను సంపాదిస్తానంట. సంపాదించుకో, కానీ వచ్చింది అంటే పోతుందా లేదా?
రావటం నిజమైతే పోవటం కూడా నిజమే.
వచ్చింది ఖచ్చితంగా పోవాల్సిందే. రాకపోక లేనిది శక్తి. కాబట్టి ఇవన్నీ వచ్చినాయి, పోతాండాయి. ఏదో ఒకటి ఉంటేనే కదా అది ఇవి వచ్చినాయి పోతాండేది. అది అట్లే ఉంది కదా, అది నీలో ఉంది కదా. ఇవన్నీ పోతే అది నువ్వవుతావు అంతే. కాబట్టి మనం ప్రశాంతంగా, సంతోషంగా, నిర్మలంగా, హాయిగా ఉంటామంటే మన జన్మను ధన్యం చేసుకోవడము, జీవించినంతకాలం సంతోషంగా ఉండడము, ఇటు లౌకికము ఆధ్యాత్మికము రెండు మనం జయిస్తాం, రెండిట్లో మనం ధన్యం చేస్తాం, ధన్యత చెందుతాం.